భారీ ప్రణాళిక, పాలన ఇక కొత్త పుంతలు. తన వేగానికి తగ్గట్టు మార్పులు చేర్పులకు సీఎం రేవంత్ రెడ్డి కసరత్తు. ఐఏఎస్, ఐపీఎస్లకు స్థానచలనం. సీఎంఓలోనూ కూడా భారీగా మార్పులు. ఏ శాఖకు ఏ అధికారి సమర్థుడు? నిఘా వర్గాల సమాచారంతో ఆరా. డైరెక్టర్ల నుంచి కింది స్థాయి వరకు కూడా బదిలీ చేసే యోచన. గత ప్రభుత్వంలో ప్రాధాన్యతల బేరీజు. 6 గ్యారెంటీల అమలులో నిర్లక్ష్యంపై సొంత పార్టీ నేతల నుంచే ఫిర్యాదులు. ప్రభుత్వంలోని కీలక పత్రాలు లీక్ ఘటనలు. సో మొత్తంగా చూసుకుంటే సమాలోచనలు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ప్రభుత్వం మరోసారి ఉన్నత ఉద్యోగులను బదిలీ చేయబోతుందా? సెక్రటేరియట్లో ముఖ్యమైన ఉద్యోగులతో పాటు అన్ని శాఖాధిపతుల బదిలీలు ఉండనున్నాయా? ఎన్నికల కోడ్ ముగియగానే పరిపాలన వ్యవస్థను ప్రభుత్వం ఆర్డర్లో పెట్టనుందా? ఇప్పుడు తెలంగాణలో ఎటు చూసినా ఈ అంశంపైనే హాట్ టాపిక్గా మారుతూ ఉంది. సో దానికి తగ్గట్టుగానే రేవంత్ రెడ్డి గారు అయితే ముందడుగు వేస్తూ ఉన్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా కీలక మార్పులు అయితే రాబోతున్నాయి ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగాన. సో పాలనకు సంబంధించి తెలంగాణలోని కౌంటింగ్ పూర్తయిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరిపై కూడా ఈ విధంగా నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.